హలో అండి, నేను చేతనాసిని. అందరికైతే నమస్కారం. మనమైతే ఈరోజు పెసరపప్పు సాంబార్ వెజిటేబుల్ వేసి తయారు చేసుకుంటాం రండి. ఈ పెసరపప్పు సాంబార్ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇదైతే పెసరపప్పు హెల్త్కి చాలా మంచిది. ఈ సాంబార్ ఎలా తయారు చేసుకుంటాం రండి. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ పెసరపప్పు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పెసర కుక్కర్లో తయారు చేసుకుంటాం రండి. తీసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక టూ టైం బాగా కడుక్కోండి. ఒక టూ టైమ్స్ బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడైతే బాగా కడిగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ టంబ్లర్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఇప్పుడైతే కొంచెంగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ ఒక టూ విజిల్ పెట్టుకోండి. ఇప్పుడైతే చింతపండు ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోండి. కొంచెంగా వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు త్రీ విజిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు పప్పును ఇలా పాముకోండి. కొంచెం పప్పు గుత్తిలోన గంటలోన ఇలా పాముకోండి. ఇలా పాముకున్న తర్వాత ఇప్పుడైతే చిల్లీ పౌడర్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఇదే చిల్లీ పౌడర్ ఒక వన్ స్పూన్ వేసుకున్న తర్వాత సాంబార్ పొడి ఒక వన్ స్పూన్ వేసుకోండి. తర్వాత అయితే వెజిటేబుల్ వేసుకుంటాం రండి. ఇప్పుడైతే నేను సొరకాయ తీసుకున్నాను, బ్రింజాల్ తీసుకున్నాను, ముల్లంగి తీసుకున్నాను, బీరకాయ తీసుకున్నాను. ఈ వెజిటేబుల్ అన్ని వెజిటేబుల్ వేస్తే చాలా బాగుంటుంది. మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ ఇలా కడిగి ఇలా వాటర్లో వేసి బాగా కడిగి వేసుకోండి. పప్పులో ఇలా వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన టమోటాను ఒక టూ కట్ చేసి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వెల్లుల్లి దంచి వేసుకోండి. చాలా బాగుంటుంది పెసరపప్పు ఇలా వేసుకుంటే. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోండి. ఇప్పుడైతే వన్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వాటర్ కొంచెం వేసి బాగా కలుపుకోండి. ఇలా వాటర్ ఒక కొంచెంగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది. పెసరపప్పు ఇలా తయారు చేసుకుంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది గ్యాస్ పైన అయితే ఒక ఇదైతే ఒక పది నిమిషాలు ఇలా పెట్టుకోండి. గ్యాస్ పైన పెట్టుకున్న తర్వాత ఇలా కలపండి. ఇప్పుడైతే ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును వేసుకోండి.
వేసుకున్న తర్వాత ఇప్పుడైతే తాలింపు తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట అయిన తర్వాత ఆనియన్ వేసుకొని, కరివేపాకు వేసుకొని తాలింపు ఇలా వేసుకోండి. తాలింపు పప్పులు ఇలా వేసుకొని కలుపుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. ఇదైతే వేడి వేడి అన్నంలో ఇడ్లీకి దోశకి చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు సాంబారు చాలా హెల్త్కి మంచిది. ఇలా తయారు చేసి తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడి తింటారు సాంబార్ ఇలా తయారు చేసుకుంటే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది సాంబారు ఇలా చేసుకుంటే. మీరు ట్రై చేసి చూడండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది సాంబార్ ఇలా తయారు చేసుకుంటే. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.